జరిగిన విషయం, యెహోవాకు అతని ప్రత్యక్షమై నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి. సరే, మనోడు డైలాగ్ చెప్పేశాడు. డైలాగ్ చెప్పేసిన ప్రభా అంటే మనోడు కొంచెం చిరాగ్గా మాట్లాడాడు. చెప్పేశాను, ఎందుకంటే ముందు దేవుడు చెప్పలేదు కదా ప్లాన్ ఆఫ్ యాక్షన్, అందుకనే కోపం వచ్చి ఉంటుంది కొంచెం. ప్రభా చేశాను అని అంటే ఆ చిరాకు ఇంకా కొంచెం చూడండి, దేవుడు ఎక్కడికి వెళ్ళాలో చెప్తే బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళాలో అర్థమైందా? నువ్వు బస్ స్టాండ్కి వెళ్ళు, స్టేషన్కి వెళ్ళు, వాషింగ్టన్ వెళ్ళు, ఇండియా గేట్ వెళ్ళు, ఇలాగా ఏదైనా ఒక డెస్టినీ చెప్తే బాగుంటుంది. గమ్యం చెప్పలా. ఏమంటారు తెలుసా? తూర్పు వైపుకి పో అన్నాడు. ఎంత చిరాకు వస్తుంది. ప్రభా ఏం చెప్పమంటే ఇలా వెళ్ళు, ఇలా చూసి ఉంటాడు, ఇలా వెళ్ళాయా, ఇలా వెళ్ళమన్నా అంటే మనోడు మనసు ఎక్కడికి వెళ్ళాలి, ఎలాగా, ఎంత దూరం వెళ్ళాలి, ఎంత దూరం వెళ్ళాలి, ఎప్పుడు దాకా వెళ్ళాలి, ఇలా వెళ్ళు నువ్వు, ఇలా వెళ్ళు. దేవుడు మనకి మార్గం ఇచ్చేటప్పుడు ఆ తమ్ముడు ఎట్రా మా మొత్తం బ్లూ ప్రింట్ ఇస్తాను అండ ఆయన అండవు. చాలామంది నాకు బాగా తెలుసండి నేను ఎక్కడికి వెళ్తున్నాను అని అంటారు, అంత ఉత్తుత్తులే. ఇప్పుడు అబ్రహాం ఎక్కడికి వెళ్తున్నాడు ఆయన తెలుసా? యోసేపుకి పదిహేడు ఏళ్ళు అప్పుడు కళ్ళు ఎలా నెరవేరుతాయో తెలుసా? దానియేలుని ఎత్తుకెళ్తున్నప్పుడు దానియేలుకి తెలుసా? పౌల్ని పేతుర్ని జైల్లో పెట్టినప్పుడు ఏమవుద్దో తెలుసా? మనం దేవుని చేతుల్లో ఉన్నప్పుడు మన నమ్మకం దేవుడి మీద, అంతేగాని గమ్యం మీద కాదు. గమ్యం మీద నమ్మకం ఉంటే దేవుడు ఎందుకు ఇంకా మనకి? అందుకే ఇక్కడ నుంచి తూర్పుకు పోయి యోర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర, చివరి మాట ఏంటండి? బాగుందండి ఆ మాట, బాగుంది ఆ మాట, చెడ్డ చిరాకైన మాట. ఏ అని అంటారేమో, ఒకటో వచనంలో మనోడు బాహుబలి అంటే ఆహా ముందు తొడగొట్టేసి రాయ్ మూడేళ్ల దాకా వర్షం రాదన్నాడు. మూడో వచనంలో ఏమో దాక్కోమంటున్నాడు. హీరో ఎక్కడ దాక్కుంటాడా చెప్పండి నాకు? దాక్కోడు. నువ్వు దాక్కోమన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమో తూర్పు వైపు వెళ్ళమన్నాడు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, గమ్యం తెలియదు, డైరెక్షన్ ఇచ్చాడు, డెస్టినీ ఇవ్వలేదు. తర్వాత ఏమో సరే వెళ్తా ఉండే, ఎక్కడికి వెళ్ళాలి ప్రభా? అక్కడికి వెళ్తే యోర్దాన్ నది తగులుతుంది, అక్కడ చిన్న వాగు ఒకటి ఉంటుంది, కెరీతు వాగు, ఆడ దాక్కో. దాక్కోవటం ఏంటి ప్రభా? ఈ దేశంలో నెంబర్ వన్ వాడిని భయపెట్టాను నేను. ఎవడాడు? ఆ ఇంక నేను ఎవడో భయపడాలి, నేను ఇంకెవడో భయపడాలి? నిన్ను దాక్కోమనేది భయపడటానికి కాదు, నిన్ను దాక్కోమనేది వాళ్ళకి నువ్వు భయపడతావని కాదు, నిన్ను దాక్కోమనేది దాగి ఉంటే నేను నిన్ను పెంచి పోషిస్తా. మీకు అర్థమైంది కదండి?
మనం చాలా సందర్భాల్లో ఈ విధంగా గమనించండి. కొంతమందికి స్టేజ్ మీదకి వచ్చి పాడటం అంటే బాగా ఇష్టం, స్టేజ్ మీదకి వచ్చి వాక్యం చెప్పడం అంటే బాగా ఇష్టం, స్టేజ్ మీదకి వచ్చి ప్రార్థన చేయటం అంటే కూడా బాగా ఇష్టం. మంచిదే, అది చెడ్డదంట్లా. కానీ అది ఎప్పుడు చెడ్డదవుద్దో చెప్పంటారా? ఇంట్లో తలుపేసుకొని ప్రార్థన చేయటం చేతకాని వ్యక్తి పబ్లిక్గా వచ్చి ప్రార్థన చేస్తానంటే అది పెర్ఫార్మెన్స్ అవుతుంది. మీకు ఒక మాట చెప్పమంటారా? స్టేజ్ మీద ప్రార్థన చేసే ప్రార్థన మనకేం చేయదు. మరి ఏ ప్రార్థన చేస్తుంది? మీకు అర్థమైపోతుంది కదా విషయం, మీకు అర్థమవుతుంది కదా. గదిలో తలుపులు వేసుకొని ఎవ్వరు లేనప్పుడు గుండె లోతుల్లో ఉన్న భావాన్ని ఏమాత్రం ఫిల్టర్స్ లేకుండా దేవుడితో చెప్పేసుకుంటామే, అది మన జీవితాన్ని సెట్ చేసేది. అది దాగి ఉండటం అంటే, అది దాగి ఉండటం అంటే, దాక్కోవటం అంటే అది. దేవుడు ఏమన్నాడంటే, ఆ విధంగా దాగి ఉన్నప్పుడు నేను పెంచి పోషిస్తాను నేను. అది నేను చేసేది. ఒక క్యారెక్టర్ని లేకపోతే ఒక వస్తువుని పబ్లిక్లోకి తీసుకురాకముందు దాన్ని తయారు చేసేటప్పుడు దాన్ని మూసేస్తారు. ఇప్పుడు ఈ బ్లూ ఉంది కదా ఇక్కడ ఇక్కడ ఎందుకుందో తెలుసా? ఇదే ఇది స్టేజ్, రంగస్థలం. కర్ణాటక వాళ్ళకి డ్రామాలంటే బాగా ఇష్టం, అర్థమైందా? చాలా. అయితే ఈ కర్టన్ వేస్తారు. ఎందుకు వేస్తారు? స్టేజ్ సెట్ చేయడానికి. స్టేజ్ అంతా సెట్ చేసిన తర్వాత కర్టన్ తీస్తారు. ఒకవేళ కర్టన్ వేయకుండా స్టేజ్ సెట్ చేస్తున్నారు అనుకోండి, ఎంత చిరాకుగా ఉంటుంది. మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? సో దేవుడు కూడా కర్టన్ వేసి మనల్ని సెట్ చేసి సెట్ అయిన తర్వాత కర్టన్ తీస్తాడు. కానీ మనం ఏం కోరుకుంటామంటే, ప్రభా అన్నీ పబ్లిక్లో చేయి ప్రభా అంటాం. ఎంత గలీజో చూడండి, ఎంత గలీజు. సో అందుకనే ఏలియా గారిని ఏమన్నా అంటే, నువ్వు దాగి ఉండు అన్నాడు. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? నేనేమి పెద్ద విచిత్రంగా ఏం చేయట్లా, చదువుకుంటూ వెళ్తున్నాను. పాయింట్ దొరికినప్పుడు కాస్త ఆగి కొన్ని విషయాలు చెప్తున్నాను. మీరు ఇదే భాగాన్ని చదివితే, ఇప్పుడు నేను చెప్పానే, దానికంటే వేరే పాయింట్లు రావచ్చు, ఎక్కువ కూడా రావచ్చు. బైబిల్ ధ్యానం చేసే పద్ధతి ఇదే, ఇదే మనం చేసేది. సరే, దాగి ఉండము. ఆ వాగు నీరు నువ్వు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితనని అతనికి తెలియజేయగా. చిరాగ్గా మొహం పెట్టాడు అంటాడు. ఏంటి ఏలియా మొహం అలా పెట్టా? ప్రభు నీకు ఏది దొరకలేదా? ఏం దొరకడం ఏంటే? కాకిని తీసుకొస్తానంటే అంటే, మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ నాకు ఒకటి నేర్పించింది, కాకి ఎత్తుకుపోయిందని నేర్పించింది. ఎత్తుకుపోయేది కాకి. ఆ కాకి తీసుకురావటం ఏంటి పిచ్చ కాకుండా?
కాకి ఎలా తెస్తుంది ప్రభా? కాకినే మా గురుగారు ఉన్నారు చూసా, ఆయన కాకిని తినొద్దు అన్నాడు. ఎవడు మీ గురువు? అదే మోషే గారు. అది చాలా చండాలమైంది, దాని జోలికి వెళ్ళకూడదు మనం. దేవుడికి చెప్తున్నాడు ఈయన. దేవుడికి అనుకుందాం మనం, లేదయా కాకోలములే తీసుకొస్తాను, కాకులే తీసుకొస్తాను అంటే ఏంటంటే దీంట్లో మనం రెండు మూడు పాఠాలు నేర్చుకోవచ్చు. ఒక పాఠం ఏంటంటే ఈ లోకరీత్యా దరిద్రమైన దాన్ని కూడా దేవుడు మనల్ని వాడుకోవచ్చు. మనకి ఈ లోకరీత్యా దరిద్రమైనది అవ్వచ్చు, కానీ దేవుడు దాన్ని పవిత్రపరిచి వాడుకోవచ్చు, దాన్ని శుద్ధి చేసి మనకు వాడచ్చు. దీన్ని పేతురికి చూపించాడు. ఓ బుట్ట వచ్చింది పైనుంచి, బుట్ట అంటే దుప్పటే, ఓ పురుగులు ఎన్నో ఉన్నాయి, తిను అన్నాడు. అని అంటే నేను తిన్నాం అని అన్నాడు. ఏ అనంటే అశుద్ధమైంది అని అన్నాడు. ఏ నేను శుద్ధపరిచిన తర్వాత నువ్వు అలాంటి అనకూడదు, అలా అనకూడదు. నేను ఎందుకని ఈ మాట చెప్తున్నానంటే, ఇప్పుడు మీరు నాలుగు గోళ్ల మధ్యన బ్రతికేవాళ్ళు కాబట్టి ఇది మీకు పెద్దగా అర్థం కాకపోవచ్చు పెద్దగా, కానీ మీకు వివరించాలి. మిషనరీలు కానీ, వేరు వేరు ప్రాంతాలకు పరిచర్యకు వెళ్ళేవాళ్ళు కానీ, వాళ్ళకున్నటువంటి ఆహార పద్ధతులు కానీ, వాళ్ళకుండేటువంటి జీవన పద్ధతులు కానీ వాళ్ళ కోసం పూర్తిగా మార్చేసుకున్నారు. ఉదాహరణకి మన హడ్సన్ టైలర్ అనేటువంటి ఆయన చైనా వెళ్ళాడు. ఆయన చైనా వాళ్ళల్లో ఒక్కడిగా అయిపోవాలనేసి ఆయన ఏం చేశాడు తెలుసా? ఇలా పొడుగుకు పిలక పెట్టుకున్నాడు. ఆయన పెట్టుకున్నాడు చైనా వాళ్ళలాగా డ్రెస్ వేసుకున్నాడు, చైనా వా భాష నేర్చుకున్నాడు, చైనా వాళ్ళలాగా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఎందుకు అలాగా? నేను అలాగైతేనే కానీ వాళ్ళలో ఒకడిని అవ్వలేను. కుదరదు. నేను మొన్న ఆస్ట్రేలియా వెళ్ళాను. ఆస్ట్రేలియాలో పట్టణాలు ఉంటాయి, మీకు తెలిసిందే, కానీ అడవి జాతి మనుషులు కూడా ఉంటారు. వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళరు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలి. సో అక్కడ ఉన్నటువంటి ఆ కొండ జాతి లేకపోతే అడవి జాతి మనుషులు ఉంటారే, ఆ మనుషుల నాయకుడు నాకు ఎక్కడో పరిచయమే, ఏమన్నా మీరు రండి మా దగ్గరికి అన్నాడు. ఆయన రమ్మన్నాడు కాబట్టి మేము వెళ్ళొచ్చు. అదొక దీవి, ఒక దీవి. ఆ దీవి అరవై కిలోమీటర్ల పొడవు ఉంటుంది, పదిహేను కిలోమీటర్ల వెడల్పు ఉంటుంది. మూడు వేల నూట ఇరవై రెండు మంది ఉన్నారు ఆ దీవిలో. మాట్లాడేది పన్నెండు భాషలు. మీకు అర్థమైందండి? బొంబాయి కంటే కొంచెం చిన్నది అది దీవి. మూడు వేల నూట ఇరవై రెండు మంది ఉంటారు, మాట్లాడేది పన్నెండు భాషలు. మేము అక్కడికి వెళ్ళాం, వాళ్ళతో రెండు రోజులు ఉన్నాం, వాక్యం చెప్పడానికని వెళ్ళాం వెళ్ళాం అయితే వాళ్ళు ఏమన్నారంటే, మాతో పాటు సముద్ర తీరాన్ని రండి, అక్కడ సముద్ర తీరాన్న బాగుంటుంది వాక్యం చెప్పుకుందాం అన్నారు. వెళ్ళాం, ఒక యాభై మంది అలా వచ్చారు, సముద్ర తీరాన్ని కూర్చున్నారు, వాక్యం చెప్పాం. ఈలోగా కొద్దిసేపు వాక్యం అయిపోయిన తర్వాత ఊరినే మాట్లాడుకుంటా ఉన్నాం. ఈలోగా సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టుకొచ్చారు. ఓ పాతిక చేపలు వచ్చినాయి. వాళ్ళు అక్కడికక్కడ నిప్పులేసి అర్థమైనా కట్లు పెట్టి దాని మీద చేపని ఫ్రై చేశారు. దాన్ని కడగలేదు, కొయ్యలేదు, ఏం చేయలే.
అర్థమైందా? ఆ తర్వాత ఏం చేశారంటే సముద్రం నీళ్ళలో వేపిన చేప మీద ఇలా చల్లారు. ఎందుకని? ఉప్పు కోసం. అది ఇచ్చి తినమన్నారు. దాని మీద పొలుసులు కూడా తీలా, ఏంటి చేప చేప అలా పెట్టారు అంతే. అర్థమైందా? నాకేం చేయాలో అర్థం కావట్లా. అవతల వాళ్ళు ఎలా తింటారో చూద్దామని చూస్తున్నాను నన్ను. నేను వద్దు అంటే కనుక సముద్రంలో పడేస్తారు నన్ను, శవం కూడా దొరకదు. నేను నా భార్య ఒకళ్ళు మొక్కలు ఒకళ్ళు చూసుకుంటా ఉన్నాం. సో ప్రార్థన చేస్తున్నట్లు పెట్టాం అనమాట ఫేస్. ఎందుకనంటే అవతల వాళ్ళు ఎలా తింటారో చూసి అప్పుడు తిందామని. అయితే అవతల వాళ్ళు తర్వాత ఏం చేశారంటే ఇలా పట్టుకొని తోలు ఇలా తీశారు. ఓహో ఇదా పద్ధతి అనుకున్నాం. తోలు తీసిన తర్వాత చేప ఉంది, దాని మీద ఎలా సముద్రం నీళ్ళు చల్లుకొని ముక్కలు తింటున్నారు. అంటే ఉప్పు కలిపితే ఎలా ఉంటుంది. తిన్నాం, అంత బాగాలేదు, కానీ బాగున్న ఫేస్ పెట్టాం. అది నా దృష్టికి అశుద్ధం, కానీ వాళ్ళ మధ్య నేను పరిచర్య చేయాలంటే అది అవసరం. మీకు అర్థమైంది కదండి? మీకు అర్థమైంది కదా? ఇది పరిస్థితి. సో ఇలాగా నేను నానా జాతుల మధ్యన వ్యవహరించాను. ఆఫ్రికా వెళ్ళాను. నాకు పెట్టినటువంటి రకరకాల జంతువుల పేర్లు చెప్తే నన్ను మీ ఇంట్లో కూడా రానారు. మిడతలో తినేశాను. అది మీకు అవసరం లేదు, కానీ చెప్తున్నాను. కానీ మీకు చెప్తున్నాను ఏంటనంటే, ఇవి రాజీ పట్టం కాదు, జీవితాన్ని అలవాటు చేసుకోవటం. రాజీ పట్టం ఏంటో తెలుసా? దేవుడికి మనకి అడ్డొచ్చే దగ్గర మనం దేవుడు కాదని వెళ్ళామనుకో, అది రాజీ పట్టం. సో నువ్వు కాకులు పెట్టిన తినాలయా, కాకులు పెట్టిన తినాలి. మనం వాళ్ళతో కలిస్తే వాళ్ళు మన మాటలు వింటారు వాళ్ళు. ఇప్పుడు నేను మీకు ఈ ఉదాహరణ ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు మీరు ఆఫీసుల్లో పనిచేస్తూ ఉంటారు, మిత్రులతో ఉంటా ఉంటారు. మీరు వాళ్ళని పలకరించాలి, వాళ్ళతో స్నేహం చేయాలి, సహవాసం కాదు. స్నేహం చేసినప్పుడు ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏంటి పరిస్థితులు అడుగుతారు. సహవాసం అనుకోండి, పెగ్గేసుకుందామా సాయంత్రం, ఒక సిట్టింగ్ వేద్దామా, అది సహవాసం. సహవాసం చేయకూడదు, స్నేహం చేయాలి. యేసు ప్రభువుకి ఉన్న ఒక బిరుదు ఏంటంటే పాపులకు స్నేహితుడు. స్నేహం చేయాలి. స్నేహం చేస్తేనే రేపు పొద్దున ఏమండి మా ఇంట్లో చిన్న బర్త్డే పార్టీ జరుగుతుంది రండి అంటే వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు. అప్పుడు నువ్వు సువార్త చెప్పడానికి అవకాశం ఉంటుంది. నీ జీవితాన్ని వాళ్ళకి చూపించావు కాబట్టి నువ్వు సువార్త చెప్తే వాళ్ళు వింటారు, సాక్ష్యం చెప్తే వాళ్ళు వింటారు. నీ జీవితాన్ని చూపించావు కదా. కాబట్టి ఇక్కడ ఏలియాతో కాకుల్ని చెప్పాను ఎల్లు అన్నాడు. అప్పుడు ఏం చేశాడు?
నాలుగో వచనం, ఆ వాగు నీరు నువ్వు త్రాగుదవు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చడం నీ కాకోలం ఆజ్ఞాపించిందని అతనికి తెలియజేయగా. ఐదో వచనం నాకు బాగా నచ్చింది. అతడు పోయి, ఆ మాట లేదా చాలా కష్టతరమైన మాట, అది చాలా కష్టతరమైన మాట. నువ్వు నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళు, నేను నీకు ఎంట్రీ ఇప్పిస్తాను మాట్లాడంటే పోవటం మామూలు విషయమా చెప్పండి నాకు. అతను పోయి, అదే లోబట్టం అంటే, అదే లోపట్టం అంటే. లోబడటం అనేది నేర్పిస్తాడు దేవుడు స్థాయిల వారీగా. సో ఇక్కడ దేవుడు ఎవరు లేని చోటకు పంపించాడు, అక్కడ లోబట్టం కొంచెం సులభమే, ఆ తర్వాత స్థాయి మారుస్తాడు. సో ముందు ఇది చేస్తే ఒకటో క్లాసు, తర్వాత రెండో క్లాసు, తర్వాత మూడో క్లాసు. ఇందులో మూడు క్లాసులు ఉన్నాయి. ఇప్పుడు క్లాస్ వన్లో ఉన్నాం. సరే, మనోడు పోయాడు. పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసం చేశాను. నాకు బాగా నచ్చింది. దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడో కరెక్ట్గా అక్కడికే వెళ్ళాడు. మనోడు తేడా చేయడానికి అవకాశం ఉంది. అయితే చెప్తున్నాను చూడండి, ఇప్పుడు ఏలియా గారిని ఇక ఇక్కడ కూర్చోమన్నాడు ఈ కుర్చీ మీద అనుకుందాం. ఆ కుర్చీ అడ్రస్ ఇద్దరికి ఇచ్చాడు. ఎవరెవరికి ఇచ్చాడు చెప్పాలి. ఆ కుర్చీ దగ్గరికి వెళ్ళాలని ఇద్దరికి ఇచ్చాడు. ఒకటి ఏలియాకి, ఇంకోళ్ళు ఎవరు? Very good. ఈ ఇద్దరిలో అడ్రస్ మార్చగలిగేది ఎవరు? ఏలియా ఒకడే. కాకులకి అడ్రస్ మార్చడం వచ్చా? రావు. కాకులు ఎక్కడికి వెళ్ళమంటే ఆడికి వెళ్తా ఉంటాయి. కానీ ఏలియా మార్చవచ్చు. అంటే మార్చవచ్చు అంటే పర్మిషన్ కాదు, ఎదవేషాలు వేయచ్చు మనోడు. అర్థమైందా? ఈ కుర్చీ బాగాలేదు ఆయన ఆడికెళ్ళి కూర్చోవచ్చు. ఇప్పుడు ఏలియా అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు అనుకుందాం, కాకులు ఎక్కడికి వస్తాయి? మీకు ఇప్పుడు అర్థమైందా? మీ దీంతోనే చాలా విషయాలు వెలిగిపోతూ ఉండాలి. అంటే ఇప్పుడు దేవుడు వాగ్దానం చేసినట్లు ఆయన సహాయం పంపించాడా లేదా? పంపించాడు లేదా? ఏలియాకు అందిందా? అదే సార్ మీరు తలకా ఊపేస్తున్నారు అడ్డంగా. ఇప్పుడు ఏలియా అక్కడ కూర్చున్నాడు సార్, ఇక్కడ కాకులు వచ్చాయి, దేవుడు సహాయం పంపించాడా లేదా? ఏలియాకు అందిందా లేదా? సమస్య ఎవరిది? మీలో చాలామంది ఆ టైపు. అంటే మీరు ప్రార్థన చేశారు, దేవుడు సహాయం చేస్తానన్నాడు, దేవుడు వాక్యం ద్వారా కానీ లేకపోతే ఎవరో ఒకరి ద్వారా కానీ ఇలా ఉండాలి ఇలా చెయ్యాలి అని ఏదో చెప్పాడు. నువ్వు అది చెయ్యలా, నువ్వు అలా ఉండలా. దేవుడు వాగ్దానం చేసిన దాన్ని కండిషన్ పెట్టుకున్నాడు, నువ్వు అది చేస్తే, నువ్వు అక్కడుంటే, నువ్వు ఇలా ఉంటే నీకు వస్తుంది అని. నువ్వు అది చేయలా, నీ దగ్గర రాలా. అప్పుడు నువ్వు వేసే డైలాగ్ అంటే తెలుసా, దేవుడు మాట ఇచ్చి చేయలేదండి.
దేవుడిచ్చి మాటిచ్చి చేయలేదండి ఏముంది? ఇప్పుడు ఈ హాల్ ఇచ్చారండి, మైసూర్ అసోసియేషన్ వాళ్ళ హాల్ ఇస్తే అయ్యగారు వెళ్ళి అడిగారు, ఏమంటే అక్కడ స్విచ్ ఉంటుందండి, నొక్కితే లైట్లు వెలుగుతాయి అన్నాడు. ఈయన స్విచ్ నొక్కకుండా ఈ పనికి మాలిన హాల్ అంటే ఎవడేం చేస్తాడు చెప్పండి సార్ మీరు. వాళ్ళు చెప్పారు కదా స్విచ్ నొక్కితే లైట్లు వెలుగుతాయి అని, ఏం చేయాలా? నేను ఎందుకని చెప్పానంటే ఇది సరదాగా చెప్పింది కాదు. నేను మొన్న ఒక హోటల్కి వెళ్ళా, పాపం అది రాజాం, చిన్న ఊరు అది, ఇది విజయనగరం జిల్లా రాజాం. అయితే నాతో పాటు ఒక ఇద్దరు వచ్చారు. వాళ్ళిద్దరికీ పెద్ద హోటల్కి వెళ్ళేటువంటి అలవాటు లేదు, పాపం ఫస్ట్ టైం వచ్చారు. వాళ్ళు లోనకి వెళ్ళి టపటప తీసి రెండు మూడు స్విచ్లు నొక్కారు, వాళ్ళకున్న అలవాటు ప్రకారం. ఏది అలగల. సార్ ఎంత ఖరీదైన హోటల్ సార్, లైట్లు ఎలగట్లేదు సార్ అన్నాడు. వాళ్ళు గబగబా అనేసారు పాపం. అయితే వాళ్ళకు ఒక విషయం తెలియదు, ఏంటంటే రూమ్ తాళం ఉంటుంది, దాన్ని దాంట్లో పెడితే అప్పుడు వెలుగుద్ది. అది పెడితే సార్ మీకు ఎలా తెలుసు సార్ అన్నాడు. ఏ హోటల్ అయినా ఇలాగ ఉంటుందిలే అబ్బాయి అన్నాను. ఇప్పుడు దేవుడు కూడా మనకు ఒక కండిషన్ పెడతాడు, నువ్వు అక్కడికి వెళ్ళి అక్కడుంటే నీ కాకులు అక్కడ తెస్తాయి, ఇంకో చోటకి వెళ్తే రాదు. దేవుణ్ణి మనం ఇలాగ అనకూడదు, నువ్వు సర్వజ్ఞానువు కదా, నువ్వు సర్వవ్యామివు కదా, నేను ఎక్కడున్నానో నీకు తెలుసు కదా, కాకుల్ని ఎదురు పంపించవచ్చుగా అని అనొచ్చా? అనకూడదు. ఎందుకు అనకూడదంటే దేవుడు మనకు పాఠం నేర్పిస్తున్నాడు కానీ మనం దేవుడికి పాఠం నేర్పించట్లా. మనం దేవుడి టర్మ్స్లోకి రావాలి కానీ మన టర్మ్స్లోకి దేవుడు రాడు. మనం చెప్పినట్లు దేవుడు చేయడు, దేవుడు చెప్పినట్లు మనం చేయాలి. ఇది మనం నేర్చుకోవాలి. చాలా సందర్భాల్లో దేవుడికి మనం చెప్తాం, ప్రార్థన చేసావు, ప్రభా నేను వెళ్తున్నాను రమేష్ని పంపించు ప్రభా అంటే, రమేష్ వస్తేనే పని వద్దని నీ ప్లాను, అందుకని రమేష్ని పంపించు ప్రభా, రమేష్ కూడా కరెక్ట్ టైంకి వచ్చేట్లు చేయ ప్రభా, లేట్ అయిపోతుంది, వాడు ముందు వస్తేనే వద్దు ప్రభా, ఇప్పుడు టైము ఇప్పుడు లోకల్ ఇప్పుడు లేట్ అయితే కనుక కష్టం కనుక వాడు ఈ లోకల్ ఎక్కాలి, ఈ లోకల్ దాటిస్తే కనుక ఇంకో లోకల్కి వస్తే కనుక పని వద్దు, మొత్తం అంతా చెప్తాను. టైం టేబుల్ కూడా దేవుడికి ఇస్తాం. ఏ లోకల్ ఎక్కాలి, ఏ ట్రైన్ ఎక్కాలి, ఎవడెక్కాలి, ఎక్కడ దిగాలి, ఆడికి ఆటో దొరకడం ఎలాగా, ఇవన్నీ దేవుడు చెప్తాం. దేవుడు ఎంత పిచ్చ కోపం వస్తుందంటే అన్ని ప్లాన్లు నీ దగ్గర ఉన్నాయి నువ్వే చేసుకో అంటాడు. మనం దేవుడిని అడిగేటప్పుడు ప్రభా నాకు ఈ పని కావాలి అని వదిలేస్తే బాగుంటుంది, అని వదిలేస్తే బాగుంటుంది. ఈయన ఏలియా ఏమో పాపం వెళ్ళి కూర్చున్నాడు. అప్పుడు ఏమైంది? ఆరో వచనం, అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. కొన్ని రోజులు అయిన తర్వాత దేవుడు ఏలియాను కలిసాడు అనుకుందాం. ఊరినే ఇది నా ఊహ మాత్రమే సరదాగా, ఏ కానీ దాంట్లో కూడా పాఠం వస్తుంది. అందుకని ఆ బాబు ఏలియా ఎలా ఉంది బాబా, చాలా బాగుంది ప్రభా, thank you. మరే ఏలియా అంటాడు, మరే ఏంటని, ఏం లేదు ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇవ్వకూడదు నాకు. ఏ అమ్మాయిదయా?
అదే ప్రభా సిస్టర్దే. ఏ సిస్టర్దే? రోజు కబాబులు చేస్తుందే ఆవిడది. ఎందుకు నీకు ఫోన్ నెంబరు అంటే, ఏం లేదు ప్రభా, ఫోన్ నెంబర్ ఇస్తే ఒకసారి thanks చెప్దామని. రోజు పొద్దున్న సాయంత్రం బాగా రుచిగల కబాబులు చేసి పంపిస్తుంది కదా, ఒకసారి thanks చెప్దామని. అవసరం లేదులే. అదేం ప్రభా, నేను thanks చెప్తాను ప్రభా. అవసరం లేదులే. ఎందుకు అవసరం లేదు? ఎందుకు అవసరం లేదంటే నీకు ఆమె ఫోన్ నెంబర్ ఇస్తే ఆవిడ చుట్టూ తిరుగుతావు, నన్ను వదిలేస్తావు. కొంతమంది అదే టైపు, మీకు అర్థమైంది కదా, కొంతమంది క్లిక్ అయిందే. వద్దొద్దు వద్దొద్దు, అసలు మనోడు పెద్ద ఆర్గ్యూ చేస్తాడు. అలా కాదు ప్రభా, మరి నువ్వే కాదు చెప్పావు కృతజ్ఞత చెప్తాను నేను, నువ్వు చచ్చిపోయి పరలోకంకి వస్తాం కదా, నువ్వు పరలో అప్పుడు చూపిస్తావు, అప్పుడు అందరి ముందు నువ్వు thanks చెప్తే బాగుంటుంది. ఇప్పుడైతే ఆవిడెవరు ఉండరు, అప్పుడైతే బాగుంటుంది. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు దీంట్లో రెండు పాఠాలు నేర్చుకోవచ్చు. మీలో కొంతమంది కానుకలు వేస్తారే, జాగ్రత్త వినండి, చాలా సీరియస్గా వినాలి. మీకు చీమినెత్తురుంటే, మనుషులైతే, అన్నం తినేవాళ్ళైతే జాగ్రత్త పాటించండి దాన్ని, చాలా సీరియస్ చెప్తాను. మీరు ఎప్పుడైనా కానుక ఇచ్చినప్పుడు అది ఎంతైనా సరే, నేను ఇచ్చిన కానుక పబ్లిక్ అవ్వాలి అని అనుకోవటం సాతాను దృష్టి అది. ఎందుకంటే యేసు ప్రభువారు చెప్పారు, నేను చెప్పడం కాదు, యేసు ప్రభువారు కుడి చేత్తో ఇస్తే ఎడం చేతికి కూడా తెలియకూడదు అన్నాడు అన్నాడు కదా. కానీ వీళ్ళు ఏమంటారంటే, నేను ఎంత ఇచ్చానో డిక్లేర్ చేయి, నా పేరు చెప్పు, నా పేరు చెప్పు అంటే ఖచ్చితంగా దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడుతాం అన్నమాట. అది ఇది ఒక సమస్య. రెండోది ఏంటంటే, ఈ లోకంలో డిక్లేర్ చేస్తే యాభై మందికో వంద మందికో వెయ్యి మందికో తెలుస్తుంది. నువ్వు ఇక్కడ డిక్లేర్ చేయలేదనుకో, ఎంత ఇచ్చావో ఎలా ఇచ్చావో డిక్లేర్ చేయలేదనుకో, అది ఎక్కడ డిక్లేర్ అవుతుందో తెలుసా? పరలోకంలో. పరలోకంలో డిక్లేర్ అయితే కోట్లాది కోట్ల మందికి ఒకేసారి తెలుస్తుంది. ఇక్కడ డిక్లేర్ అయితే మా అయితే కొద్ది మంది తెలుస్తుంది. ఏది బెటర్ ఆలోచించండి. మనం ఏమనుకుంటామంటే, మనం చేసిందల్లా చెప్పాలా, మనం ఇచ్చిందల్లా చెప్పాలా, ఇది మనం కోరుకునేది. ఒకవేళ మీరు ఇచ్చిన దానికి వేరే వాళ్ళు thanks చెప్పారనుకోండి, అది డిఫరెంట్. కానీ మీరు కోరుకుంటారే, అది మంచిది కాదు, అది మంచిది కాదు. ఇప్పుడు అమ్మాయి రెండు కాసులు వేసింది, ఆవిడ చెప్పుకోవాలనుకోలేదు, కానీ యేసు ప్రభు డిక్లేర్ చేశాడు. కొన్ని సందర్భాల్లో దేవుడు ఏం చేస్తాడంటే, ఇతరులకు స్ఫూర్తిగా ఉండటానికి, ఇతరులకు మనం ఒక మాదిరిగా ఉండటానికి మనం చేసింది కానీ మనం ఇచ్చింది కానీ డిక్లేర్ చేస్తాడు, డిక్లేర్ చేస్తారు. అది బాగుంటుంది స్ఫూర్తిగా. కానీ మనం కోరుకుంటామే, అది చాలా గలీజ్. సో ఏలియా గారు వద్దది అని అన్నాడు. సరే ప్రభా, మరి ఇంకొక విషయం ఏంటి అన్ని దగ్గర ఏం లేదు ప్రభా, ఇప్పుడు నువ్వు పొద్దున్న కాకులను పంపిస్తున్నావు, మళ్ళీ సాయంత్రం కాకులను పంపిస్తున్నావు. అవును, నీకేంటి ప్రాబ్లం? అట్లా కాదు, నీకెందుకు అంత కష్టమని. ఓహో, నాకెందుకు కష్టం అని ఆలోచిస్తున్నావా? మరి ఏం చేయమంటావు అంటే పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి ఎందుకని వారానికి ఒకసారి ఒక కుప్ప కబాబ్ పీసులు, ఒక కుప్ప బ్రెడ్ పీసులు పడేసావనుకో, నేను వారం అంతా తింటాను కదా, నీకు కూడా కాకులు పెడతా ఉండదు కదా. అయ్యా ఏలియా కోపం తెచ్చుకోవద్దు, కానీ అసలు ఎందుకు అడుగుతున్నావు ఎలాగానంటే, ఏం లేదు ప్రభా, ఒక్కోసారి టెన్షన్ ఉంటుంది కాకులు వస్తాయో లేదని. ఒక్కోసారి టెన్షన్ వస్తుంది, వాళ్ళు వస్తాయో లేదో అని కొంచెం టెన్షన్ వస్తుంది. అదే నిన్ను అది చెప్పిద్దామని అనుకున్నా. ఇదంతా పాఠం ఎందుకో తెలుసా? ప్రతిరోజు ప్రతి పూట నా మీద ఆనుకోవటం అంటే ఏంటో నీకు నేర్పిస్తున్నా. మీకు అర్థమైందండి? మనం దీన్ని ఎలా అడుగుతాం చెప్పమంటారా? ప్రభా మంచి ఉద్యోగం ఇచ్చావు, బాగానే ఉంటుంది, బొంబాయి పట్టణంలో రెంటు తర్వాత ఎన్నాటితో నెలాఖరికి వచ్చేటప్పటికి కిటకిటలాడుతుంది ప్రభా, నువ్వు ఏమనుకోకుండా నాకు ఫిక్స్డ్లో కొంచెం ఉందనుకో, కొంచెం ధైర్యంగా ఉంటుంది ఏదో అది. ఇది మనం కోరుకునేది. అంటే ఇప్పుడు మన నమ్మకం దేని మీద? ఫిక్స్డ్ మీద, దేవుడి మీద కాదు. అంటే బ్యాంకులో డబ్బులు వేయటం తప్పని నేను అంటలేదు. ఒకవేళ నీకు మామూలుగా వచ్చి నువ్వు బ్యాంకులో వేసుకుంటే కనుక బాగానే ఉంటుంది. అది నాకు ఆదరణ ఇస్తుంది, అది నాకు ధైర్యం ఇస్తుంది అనే ఆలోచన ఉందే, అది తలకాయ నొప్పి. మనకి బ్యాలెన్స్ ఎంత ఉన్నా ఎవరి మీద ఆధారపడాలా? దేవుడి మీద ఆధారపడాలి. సో ఏలియాకి దేవుడు నేర్పిస్తున్న పాఠం ఏంటంటే అనుదినము ఆధారపడటం. అందుకని పొద్దున్న సాయంత్రం రొట్లు మాంసం వస్తూ ఉంది. ఇక ఏడో వచనం, కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షం లేక ఆ నీరు ఎండిపోయింది. ఎండిపోతున్నప్పుడు బహుశా ఎలా ఉంటాడు, దేవా ఏంటి చూడు చివరికి వచ్చేసిన నీళ్లు నల్లగైపోతున్నాయి నీళ్లు, నువ్వు ఎందుకు భయపడతావు? మొత్తం ఎక్కడ దేశంలో నీళ్ళు ఇక్కడ ఒక్క చోట ఉన్నాయి, ఎవరుంచారు? నువ్వేలే. మరి నేనే అన్నప్పుడు ఎందుకు టెన్షన్ పడతావు? ఆ నీళ్ళు ఎప్పుడైపోతాయో నాకు తెలుసు, నువ్వు ఆధారపడాల్సింది నా మీద. సో ఇది రెండో వచనం నుంచి ఏడో వచనానికి తొమ్మిది పది నెలలు పట్టింది, సుమారు ఒక సంవత్సరం అలాగుండిపోయాడు ఒక్కడే. ఒక్కడే ఉండి ఎవరితో గడుపుతున్నాడు ఆయన?
ఎవరితో గడుపుతున్నాడు? దేవుడితో. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఒక్కళ్ళే ఒంటరిగా దేవుడితో గడపటం ఇష్టపడతారో వాళ్ళ మాటలు ధీటుగా ఉంటే వాళ్ళ పరిచర్య చాలా ఘాటుగా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. మన ఈయన పేరేంటి, పౌలు గారు మూడేళ్ళు ఒంటరిగా ఉండిపోయాడు, దేవుడు గొప్పగా వాడుకున్నాడు. యేసుప్రభు వారు నలభై రోజులు అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. తర్వాత దేవుడు యేసయ్య అద్భుతంగా పరిచర్య చేశాడు. అందరూ అంతే, అందరూ అంతే. అయితే నేను పది రోజులు ఐదు రోజుల గురించి మాట్లాడతలా, అది మంచిదే మీరు చేయగలిగితే. కానీ రోజు చేయగలిగేదాన్ని మీకు చెప్తున్నా. రోజు రోజుకి ఇరవై నాలుగు గంటలు, గంటకు నిమిషం చొప్పున ఇరవై నాలుగు నిమిషాలు, ఒక అరగంట రోజు, ఒక అరగంట పొద్దున్నే ఏకాంతంగా మొబైల్ పక్కకు పెట్టేసి, న్యూస్ పేపర్ చూడకుండా, టెలివిజన్ చూడకుండా, బైబిల్ ఒకటి పెట్టుకొని ఒక అరగంట, జస్ట్ ఒక అరగంట దేవునితో ఏకాంతంగా గడిపే, ప్రభా ఈరోజు నువ్వు నాకు నేర్పించే పాఠం ఏంటి, ఈరోజు నాకు ఏమి సలహాలు ఇస్తావు, ఏం చేయాలో చెప్తావు. దేవుడితో ఒక అరగంట గడిపి ఆ రోజులోకి వెళ్తే ఆ రోజు వేరుగా ఉంటుంది. నేను పెద్ద పెద్ద విషయాలు చెప్పట్లేదు, వారం రోజులు ఉపవాసం ఉండండి అవి చెప్పట్లే. రోజు ఒక అరగంట, ఇది సాధ్యమే, మనసులో అనుకుంటే చాలు, ఇది సాధ్యమే. ఈ విధంగా అనుదినము దేవుడి మీద ఆనుకోవటం. చాలామంది నాకు మెసేజ్లు ఎలా పెడతారంటే, అన్న నేను చెడ్డ సినిమాలు చూడటం మానేస్తున్నా, తర్వాత అమ్మాయిల జోలికి వెళ్ళటం మానేస్తున్నా, మందు కొడటం మానేస్తున్నా, లేకపోతే రీల్స్ చూడటం మానేస్తున్నా, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ చూస్తున్నాను అన్న అంటాడు. ఇది చాలామంది అనే మాట, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ చూస్తున్నాను. కొన్ని రోజుల తర్వాత ఎందుకు చూస్తున్నావు అంటే, ఈ కొన్ని రోజులు నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళట్లేదు కాబట్టి. ఇప్పుడు రోజు అన్నం తింటారా, వారంకి ఒకసారి తింటారా? రోజు ఎన్నిసార్లు తింటారు? రెండు లేకపోతే మూడు సార్లు తింటారు. రోజు రెండు మూడు సార్లు తింటే కానీ బతకో. రోజుకో ఇరవై నిమిషాలు వాక్యం చదవడానికి టైం లేదంటే నేను ఏమనాలా? ఏమనాలా కదా? నేను ఏమన్నా విచిత్రమైన పని చెప్తున్నానా? ఏమంటే నాకు టైం లేదండి, నేను వాళ్ళ అన్నం తినలేదండి అని వాడిని అంటాడా? అండు అండు. మనం బతకాలంటే అన్నం తినాలి, పవిత్రంగా ఉండాలంటే వాక్యం చదవాలి, ఇంక వేరే మార్గం లేదు. పాపం చేయకుండా ఉండాలంటే వాక్యం చదవాలి, పడిపోకుండా ఉండాలంటే వాక్యం చదవాలి. అన్నం తినకపోతే శారీరకంగా పడిపోతాం, వాక్యం చదివిపోతే ఆత్మీయంగా పడిపోతాం. అందుకే ఏమంటాడంటే, నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకున్నాను. ఇదండి మొదటి ఏడు వచనాలు.